So నమస్కారం అంకుల్, మీ పేరండి?
ఆ, నమస్కారం. సీను.
సీను. ఏం చేస్తూ ఉంటారు? మిమ్మల్ని చూస్తుంటే మేస్త్రి లాగా అనిపిస్తున్నారు. మేస్త్రి పని చేస్తారా?
పారా పని చేస్తా.
పార పని చేస్తారు. ఎక్కడ మీది?
దామెర.
దామెరా. ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా అంకుల్, మరి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు మీరు ఈసారి?
ఏ పార్టీ అంటే మనం చెప్పలేము దాన్ని.
అంటే మీ ఒపీనియన్ చెప్పండి.
ఓపెనింగ్ అంటే ఇక మనం దేనికి వేయాలో దానికి వేస్తాం ఇక.
అంటే మేము మీరు ఎవరికి ఓటు వేస్తారని అడుగుతలేను నేను, ఈ నాకు వేయమని చెప్తలేను, ఎవరికి వేస్తారని మిమ్మల్ని అడుగుతలే.
ఆ,
ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి వస్తది, మన బతుకులు చేంజ్ అవుతాయి అని మీరు ఏమనుకుంటున్నారు?
నా అంచనా ప్రకారం అయితే తెలంగాణ వస్తేనే మంచిగా ఉంటుంది అన్న.
తెలంగాణ వస్తేనే బాగుంటది. ఒకప్పట్లో ఎట్లుంటుండే ఈ ఏరియా గానీ మీ సైడ్ గానీ, ఏమన్నా రోడ్లు గానీ డ్రైనేజ్ గానీ, ఇరవై నాలుగు గంటలు కరెంట్ గానీ, ఇరవై నాలుగు గంటలు నీళ్లు గానీ ఇట్లా వస్తుండేవా ఒకప్పట్లో?
ఏ అప్పుడు రాలే.
ఆ.
ఆ, ఇప్పుడు కేసీఆర్ గెలిచిన కానీ కొంచెం నీళ్ళ సౌకర్యం అది ఇది అయింది.
ఉమ్. ఉమ్. కేసీఆర్ గెలిచినాక ఎట్లుంది అసలు?
ఏంటిది అట్లా కేసీఆర్
మొత్తం ఎట్లుంది?
సరే బాగానే ఉంది.
ఉమ్. ఏ విధంగా బాగుంది అనుకుంటున్నారు?
ఉం.
ఏ ఏ విషయంలో బాగుంది అనుకుంటున్నారు అంకుల్?
అంటే ఈ చెట్లకు నీళ్లు లేక, ఆ, ఆ, కాలువలకు పొలాలకు నీళ్లు లేక ఇబ్బంది ఉన్నది కదా, వాటి గురించి నీళ్ళ సౌకర్యం బాగా అయింది.
ఉమ్. ఆ. అవును. ఉమ్.
ఉం.
ఇంకా
ఇక అది ఒక్కటే తెలుసు నాకు ఎక్కువ.
ఉమ్. రైతులకు మంచిగా ఉందా? ఎందుకంటే ఒక ఒకప్పట్లో మన తెలంగాణలో చూస్తే భూములు ఎక్కడక్కడ ఎండిపోయి ఉంటుండే, వాటర్ సరిగ్గా ఉండకపోతుండే, ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు అంటే కరెక్ట్ టైంలో ఉండకపోతుండే.
రైతులకు జర
రైతులది ఎట్లుంటుండే రైతుల పరిస్థితి?
రైతులకి కొంచెం కష్టంగా ఉండే.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా?
ఉం. ఏ కొంచెం లేదు, తక్కువ ఉంది.
ఉమ్. ఉమ్. మరి మూడోసారి ఈసారి గెలవబోతుండా మరి కేసీఆర్?
ఇక గెలవబోతుందంటే మనం చెప్పలేము ఇక అది.
ఉమ్. ఎవరు రావాలనుకుంటున్నారు మళ్ళీ? కేసీఆర్ అన్నా మళ్ళీ బీజేపీ గెలుద్దాం, గెలి ఓటేసుకొని గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
బీజేపీ వచ్చినా పర్లేదు, బీజేపీ వచ్చినా పర్లేదు, తెలంగాణ వచ్చినా పర్లేదు, ఈ రెండిట్లో ఎవరు వచ్చినా పర్లేదు.
ఉమ్. మరి ఎందుకు కాంగ్రెస్ గెలవద్దు అనుకుంటున్నారా?
కాంగ్రెస్ కూడా గె- గెలిస్తే ఇక అప్పుడు అప్పుడు కొన్ని ఇబ్బందులు ఉండే.
ఉమ్. ఉమ్. సరే, ఓకే.
అంటే.
మీ ఒపీనియన్ ప్రకారంగా కేసీఆర్ గెలిచినా ఓకే, బీజేపీ నుంచి కిషన్ కిషన్ రెడ్డి గారు గెలిచినా okay. Thank you uncle.